నేను విన్న ఒక స్టోరీ అయితే మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి. ఒక ఫేమస్ డాక్టర్ అయితే సింగపూర్లో సెటిల్ అవుతారనమాట. ఆయన ఫేమస్ షరీఫ్ గారు అని చెప్పేసి. అతనికి అవార్డు వచ్చింది, ఇండియా రావాల్సిందిగా కోరతారు. సరే అని చెప్పేసి ఆయన సొంత ఫ్లైట్ ఒకటి సొంత ఫ్లైట్లో బయలుదేరతారు. ఇంకా ఇండియా దగ్గరకు రాగానే ఇంకా అది గాలి వాన బీభత్సంగా వచ్చేసి ఇంకా ఫ్లైట్ అయితే ఆగిపో దింపేస్తారనమాట. దింపేసి ఇంకా వెళ్ళటం కుదరదండి, కార్లో వెళ్ళిపోండి అని చెప్తారు. సరే అని చెప్పి కార్లో బయలుదేరతారు. ఇంకా ఒక మారుమూల గ్రామం దగ్గరికి రాగానే ఆ కారు కూడా ఈ గాలి వానకి ఆగిపోతుందనమాట. ముందుకు వెళ్ళటం అయితే కుదరదు. సరే ఈ నైట్ ఒక దగ్గర ఇక్కడే స్టే చేయాలి మనం, తప్పదని చెప్పి డ్రైవర్ చెప్పగానే సరే అని చెప్పేసి చుట్టుపక్కల చూస్తారనమాట. అప్పుడు ఒక పూరి గుడిసె అయితే కనిపెడుతుంది వాళ్ళకి. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతారు. ఆ పూరి గుడిసెలో ఉన్న ఆవిడ వీళ్ళకి మంచిగా ఆ నైట్ అయితే షెల్టర్ ఇస్తుంది, అక్కడ ఉండిపోతారండి. ఇంకా పొద్దున్నే లేచి వెళ్దామని చెప్పి బయలుదేరతారనమాట. వాళ్ళు బయలుదేరే టైంలో ఇంకా ఆవిడ టీ తీసుకొచ్చి ఇస్తారు. ఇచ్చినప్పుడు ఇంకా ఆయన టీ తాగకుండా ఆమె ఒక మాట అడుగుతాడు, మీరు ఏంటమ్మా రాత్రంతా ఒక మాట అయితే పలుకుతూ ఉన్నారు, ఏదో మాట్లాడుతూ ఉన్నారు ఏంటి అని అడుగుతారు. అప్పుడు ఆవిడ ఏం చెప్తుందంటే, ఆ పక్కన మంచంలో పడుకున్న అబ్బాయి మా అబ్బాయి అండి, ఆ అబ్బాయికి తలలో గడ్డయింది, తనకి ఆపరేషన్ చేయాలంట, విదేశాలకు వెళ్ళి ప పలానా హాస్పిటల్లో పలానా షరీఫ్ గారు అని ఉంటారు, ఆయన చే ఆయన ఆపరేషన్ చేస్తేనే మీ బాబు బతుకుతాడని చెప్పారండి. మా స్తోమత ఏంటి, మేమేంటి, విదేశాలకు వెళ్ళి అక్కడ ఆపరేషన్ చేయించగలమని చెప్పేసి ఆవిడ అంటుంది. ఇంకప్పుడు ఆయన డాక్టర్ గారు షాక్ అయిపోయి అసలు నేను అట్లా చేయించలేం కాబట్టి ఇంకా దేవుడి మీద భారం వేసేసి ఓం నమో నారాయణాయ అనుకుంటూ ఆ నామాన్ని జపం చేసుకుంటూ ఉంటున్నానండి రోజు అని చెప్తుంది. ఇంకా అప్పుడు ఆ డాక్టర్ గారు షాక్ అయిపోయి తాగే టీ కూడా పక్కన పెట్టేసి లేచి అల్లా అని చెప్పేసి అరుస్తారంట. అరిచి, నేనేనమ్మా ఆ డాక్టర్ని, నాకు మీ అబ్బాయికి ఆపరేషన్ చేయటం కోసం నాకు అవార్డు వచ్చినట్లుంది అని చెప్పేసి ఆ అబ్బాయిని తీసుకెళ్ళి విదేశాలకు తీసుకెళ్ళి మంచిగా సర్జరీ చేపించి బ్రతికిస్తారంట. ఈ స్టోరీ వినంగానే నాకైతే ఫస్ట్ గూస్ బంప్స్ వచ్చాయండి. అసలు చాలా ఎంత మంచిగా అనిపించిందో, మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. ఇది నిజంగా జరిగిందే, కాకపోతే నేను పేర్లు మార్చి.